హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే కొంతసేపు టెర్రస్ పైన వాకింగ్ చేసి వచ్చాను. ఇప్పుడైతే డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి Summer holidays ఇచ్చేసారండి. అందుకని పెద్దగా హడావిడి లేదనమాట మార్నింగ్ టైంలో. అందుకే అంటే బాక్స్ పెట్టాలి, వాళ్ళని రెడీ చేయాలి అనే హడావిడి అయితే లేదు. సాహితీ సాత్విక్ ఇద్దరు నిద్రలేచారండి. స్కూల్ ఉన్నా లేకపోయినా ఒకటే టైంకి నిద్రలేస్తారు కదా, మీలో చాలామందికి తెలుసు. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను ఇక్కడ ఒక మంచి డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఏ డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేస్తున్నాను ఏంటి అనేది చెప్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఈరోజు నేను సూపర్ హెల్దీ డీటాక్స్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది మునగాకు పౌడర్ అండి. స్టార్టింగ్లో ఈ మునగాకు పౌడర్ని డైరెక్ట్ కొంచెం హాట్ వాటర్లో మిక్స్ చేసి తీసుకునే వాళ్ళం. అర్జున్ అయితే ఆ విధంగా డైరెక్ట్గా తాగగలుగుతున్నారు, కానీ నేనైతే అస్సలు తాగలేకపోతున్నాను. ఆ పౌడరు అంత త్వరగా వాటర్లో కలవదు కదండి, కొంచెం పౌడర్ పౌడర్ లాగా ఎంత మిక్స్ చేసినా అలాగే ఉంటుందన్నమాట. అందుకని ఈ మధ్య ఏం చేస్తున్నానంటే ఒక రెండు గ్లాసుల వాటర్ తీసుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు మునగాకు పౌడర్ వేసి ఈ విధంగా ఒక్కసారి బాయిల్ చేస్తున్నానండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే ఆ పౌడర్ అంతా కూడా వాటర్లో మంచిగా కలుస్తుంది. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు తీసుకుంటున్నాం అనమాట. ఇలా తీసుకుంటే చాలా బాగుందండి, పిల్లలు కూడా తాగుతున్నారనమాట ఇలా బాయిల్ చేసి ఇస్తుంటే. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత హనీ అండ్ లెమన్ మిక్స్ చేసి తాగుతున్నాము. ఇలా తాగుతుంటే చాలా బాగుంటుంది. సో పిల్లలు కూడా ఇష్టంగా తాగుతున్నారు అని ఇలా మిక్స్ చేసి ఇస్తున్నాను అనమాట. ఈ మురింగా వాటర్ హెల్త్కి చాలా చాలా మంచిదండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాళ్ళ గోళ్ళ దగ్గర నుంచి తల వెంట్రుకల వరకు బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మునగాకు ఒక ఔషధాల గని అనమాట. మీకు మునగాకు ఎక్కువ మొత్తంలో అవైలబుల్ ఉంటే గనక ఆ మునగాకుని నీడలో ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని స్టోర్ చేసుకోండి. చాలా రోజులు ఆ పౌడర్ నిల్వ ఉంటుంది. లేదంటే మనకి ఆన్లైన్లో మురింగా పౌడర్ అవైలబుల్ ఉంటుంది, అలాగే ఆయుర్వేదిక్ షాప్స్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. ఈ మునగాకు పొడి నేను మొన్న ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు, అంతకుముందు ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను అనమాట. వారానికి రెండు మూడు సార్లు మునగాకు వాటర్ అయితే తాగుతూ ఉంటాము. పిల్లలు కూడా తాగుతున్నారు. ఈ మునగాకు వాటర్ రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మన ఇమ్యూనిటీ పెరుగుతుంది, మన కంటి ఆరోగ్యానికి, స్కిన్ హెల్తీగా ఉండడానికి, హెయిర్ గ్రోత్కి, అలాగే బోన్స్ స్ట్రాంగ్గా తయారవడానికి, మన శరీరంలో ఉన్న కొన్ని రకాల క్యాన్సర్ కణాలని చంపడానికి కూడా ఈ మునగాకు వాటర్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మునగాకు మీకు ఎక్కడైనా అవైలబుల్ ఉంటే గనక అస్సలు వదిలిపెట్టకండి. పౌడర్ లాగా చేసి ఈ విధంగా స్టోర్ చేసుకోండి. లేదంటే మునగాకు కారపొడి కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదో ఒక రూపంలో మీరు మునగాకు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు గూగుల్లో కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇంకా డీటాక్స్ వాటర్ తాగేసిన తర్వాత నేను ఇక్కడ రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్ అనే కాదు, నేను ఎప్పుడు కూడా రాగి జావ ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. ఎప్పుడు రాగి ఓట్స్ జావ ఇంట్లో ఉంటుందండి. వింటర్లో ఎక్కువగా రాగి ఓట్స్ జావ ప్రిపేర్ చేసి, అంటే పాలు వేసి ప్రిపేర్ చేసి అందులో కొంచెం హనీ మిక్స్ చేసి పిల్లలకి ఇస్తూ ఉంటాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఓన్లీ రాగి జావ ప్లెయిన్గానే ప్రిపేర్ చేసి అందులో మజ్జిగ మిక్స్ చేసి ఇస్తున్నాను. పిల్లలకి మజ్జిగ వేసుకుని తాగడం అలవాటు లేదండి. పాలు అందులో స్వీట్ వేస్తేనే ఇష్టంగా తాగుతారు. బట్ ఇప్పుడు మజ్జిగ వేసి పెరుగు వేసి కూడా ఇస్తున్నాను, అలవాటు చేస్తున్నాను అనమాట. ఇంకా సమ్మర్ కదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎక్కువగా రాత్రి చద్దన్నంలో పాలు కొంచెం పెరుగు వేసి ఈ విధంగా తోడు పెట్టేస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుందండి. సమ్మర్లో దీన్ని మించిన బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఇంకేముంటుంది చెప్పండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారనమాట. అందుకని నైట్ రైస్ వండేటప్పుడే కొంచెం ఎక్కువ రైస్ వండేసి ఈ విధంగా పెరుగు వేసి, అంటే పాలు వేసి తోడు పెడుతున్నాను అనమాట. ఇది మట్టి కుండండి, లాస్ట్ ఇయర్ తీసుకొచ్చారు. ఇందులో ఏమైనా వంటలు ప్రిపేర్ చేయి, సాంబార్ లాంటివి ప్రిపేర్ చేయని తీసుకొచ్చారు. కానీ రోడ్డు సైడ్ అమ్మారు కదండి, ఇది గ్యాస్ స్టవ్ పైన పడి పెడితే పేలిపోతుందేమో అని భయం అన్నమాట నాకు. అందుకని దీంట్లో వంటలు ఏమీ ప్రిపేర్ చేయట్లేదు. ఇంకా అలా ఖాళీగా ఉంటుంది కదా అని ఇప్పుడైతే పెరుగు తోడు పెట్టడం, లేదంటే ఈ విధంగా పెరుగన్నం అవి తోడు పెట్టడం అలా యూస్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు సో లంచ్లోకి నేను సామలతో పొంగల్లాగా ప్రిపేర్ చేస్తున్నానండి. అదే కిచిడీ టైప్లో ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో సామల కిచిడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం నేను ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ సామలు ముందు రోజు నైటే నానబెట్టుకున్నానండి. మనం ఏ మిల్లెట్స్ అయినా సరే ముందు రోజు నైటే నానబెట్టుకుని నెక్స్ట్ డే యూస్ చేసుకోవాలన్నమాట. అంటే నెక్స్ట్ డే కుక్ చేసుకోవాలి. అలాగా చేసుకుంటేనే మనకి అవి కరెక్ట్గా డైజెస్ట్ అవుతాయి అన్నమాట. సో లేదంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అలాగే ఒక చిన్న గ్లాస్తో పెసరపప్పు కూడా మార్నింగ్ నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇక్కడ ఆనియన్స్, టమాటో, పోపు దినుసులు, కరివేపాకు రెడీగా పెట్టుకున్నాను. ఈ ఈ పొంగల్లోకి నేను ఒక చిన్న మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సింపుల్ మసాలా పేస్ట్ అండి. దీనివల్ల పొంగల్కి ఒక మంచి టేస్ట్, ఫ్లేవర్ యాడ్ అవుతాయి. దీనికోసం నేను పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. ఒక హాఫ్ పచ్చి కొబ్బరి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి తీసుకోండి. అందులోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, వీటన్నింటిని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఈ మసాలా పేస్ట్తో ఏ రైస్ ఐటెం ప్రిపేర్ చేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుని జస్ట్ మీకు లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే కనుక ఆ రైస్కి పోపు పెట్టేసి ఈ పేస్ట్ వేసి కలిపేసుకున్నా కూడా అది కొబ్బరి రైస్ లాగా చాలా బాగుంటుంది అనమాట తినడానికి. ఈ విధంగా కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర వీటిని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేయకుండా కొంచెం ఈ విధంగా కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి.
నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. సో ఈ విధంగా masala paste, simple masala paste అనమాట. సో దీనివల్ల మంచి ఫ్లేవరు టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని అందులో నేను ఘీ వేస్తున్నాను. మీరు ఘీతో కానీ లేదంటే ఆయిల్తో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ ఇటువంటి పొంగల్ రెసిపీస్ ఏవైనా సరే మనం నెయ్యి వేసుకుని ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను నెయ్యి యూస్ చేసిన, ఆయిల్ యూస్ చేసిన చాలా తక్కువగానే వేస్తాను కదండి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి నెయ్యి అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఇప్పుడు ఇందులో పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం కొత్తిమీర, వీటిని వేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను పచ్చిమిరపకాయలు సెపరేట్గా వేయట్లేదండి, ఎందుకంటే మసాలా పేస్ట్లో పచ్చిమిరపకాయలు వేసాను కదా, ఆ కారం సరిపోతుంది అనిపిస్తుంది. అందుకని నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేయట్లేదు. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేయలేదండి. మీరు పోపులో కావాలంటే ఒక రెండు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే పొంగల్లో చాలామంది ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటారు. మీకు ఇష్టమైతే కనుక వేసుకోండి. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు నేను టమాటోని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటో కూడా వేసుకున్నాను. టమాటో కూడా బాగా మెత్తపడే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా ఇందులో మీరు మీ దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి కావాలంటే. నేనైతే వెజిటేబుల్స్ లాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్లో మనం వేసిన కొబ్బరి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అలాగే కొత్తిమీర ఇవి కొంచెం పచ్చిగానే వేసుకున్నాం కదండి, అందుకని ఆయిల్లో ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. మనం ఈ మసాలా పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటుంటే మంచి ఫ్లేవర్, మంచి వాసన వస్తుందండి, ఇంట్లో గుమగుమలాడుతుంది అనమాట. సో మసాలా పేస్ట్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర పౌడర్ వేసానండి. అంతే, ఇంకేం మసాలాలు యాడ్ చేసుకోవద్దు. అంటే మసాలా పౌడర్స్ అంటే గరం మసాలా కానీ అటువంటివి ఏమీ యాడ్ చేయొద్దు. యాడ్ చేస్తే మళ్ళీ డిఫరెంట్ ఫ్లేవర్ వచ్చేస్తుందండి. సో ఇది కొంచెం మైల్డ్గా అలా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఉప్పు, కారం, పసుపు ఇవి మాత్రమే యాడ్ చేసుకోండి. కారం కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే మనం మసాలా పేస్ట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా. సో పిల్లలు మీ పిల్లల కారం ఎక్కువగా తినకపోతే కనుక కారం కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పు, అలాగే ముందు రోజు నైటే నానబెట్టుకున్న సామలు, వీటిని నీట్గా క్లీన్ చేసేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదండి, మిల్లెట్స్ ఏవైనా సరే మనం ముందు రోజు నైటే నానబెట్టుకుని నెక్స్ట్ డే వండుకోవాలన్నమాట. అప్పుడే అవి మనకి కరెక్ట్గా డైజెస్ట్ అవుతాయి. నేను ఇక్కడ సామలతో ఈ పొంగల్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, సేమ్ ఇదే విధంగా మీరు ఏ మిల్లెట్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మిల్లెట్స్ ప్లేస్లో మీరు రైస్తో కూడా ఈ పొంగల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ విధంగా పెసరపప్పు సామలు రెండు వేసిన తర్వాత ఆయిల్లో ఒక్కసారి ఫ్రై చేసేసి ఇప్పుడు ఇందులో మీరు ఒక గ్లాసు సామలు తీసుకుంటే కనుక నాలుగైదు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోండి. ఇది మనకి కొంచెం లిక్విడ్లా ఉన్నా కూడా బాగానే ఉంటుంది, కానీ బాగా గట్టిగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. కొంచెం మనకి లిక్విడ్ లాగా అలాగే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని పైన ఇంకొంచెం నెయ్యి వేసుకుని ఈ విధంగా కుక్కర్ విజిల్ పెట్టేసి రెండు నుంచి మూడు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రెండు నుంచి మూడు విజిల్స్ రానిస్తే మనకి సామల పొంగల్ రెడీ అయిపోతుంది. పొంగల్ లేదంటే కిచిడి అని కూడా అనుకోవచ్చు. మనం ఇందులో పెసరపప్పు యాడ్ చేసాం కదండి, చాలా కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇందులో నేను వాటర్ కొంచెం తక్కువ యాడ్ చేశానండి, అంటే గ్లాసుకి నాలుగు గ్లాసుల వాటర్ మాత్రమే యాడ్ చేశాను. మీరు ఒక ఆరు ఏడు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటే గనక ఇది ఇంకొంచెం పల్చగా మనకి కొంచెం సాంబార్ రైస్లా అది ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అలా ప్రిపేర్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కొంతమందికి ఈ విధంగా థిక్గా ఉంటే ఇష్టం కదా, అలా అటువంటి వారు ఈ విధంగా ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా ఈ విధంగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వేడిగా తిన్నా కొంచెం చల్లారిన తర్వాత తిన్నా కూడా చాలా కమ్మగా బాగుంటుంది. పక్కన మీరు కొబ్బరి చట్నీ లాంటిది లేదంటే పల్లీ చట్నీ లాంటిది ప్రిపేర్ చేసుకుని చట్నీ కలుపుకుని తిన్నా బాగుంటుంది, లేదంటే పెరుగుతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే బాక్స్ పెట్టేశాను. అండ్ సామల కిచిడి అలాగే పెరుగు కొంచెం చట్నీ అంటే పచ్చడి కూడా వేసాను అనమాట. టమాటో ఊరగాయ ఉంది కదండి, అది వేసి ఇంకా బాక్స్ పెట్టేశాను. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. సాహితీ సాత్విక్ ఇద్దరిని కూడా రెడీ చేసేసానండి. టైం టెన్ ఓ క్లాక్ అవుతుంది. టెన్ ఓ క్లాక్కి సాహితీ సాత్విక్ ఇద్దరికి ట్యూషన్ ఉందన్నమాట. లాస్ట్ ఒక ఒకటి రెండు వీడియోలో చెప్పాను కదండి, మా ఇంటి పక్కనే వాళ్ళ టీచర్ ఉంటారు, హిందీ టీచర్, వాళ్ళ స్కూల్లో చెప్తారనమాట. ఆవిడ మే ఫస్ట్ నుంచి వాళ్ళకి ట్యూషన్ చెప్తున్నారు. ఇంకా హాలిడేస్ అన్ని రోజులు కూడా ట్యూషన్ చెప్తాను అన్నారు. సో అందుకని ఇంకా మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ట్యూషన్కి వెళ్ళిపోయి లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి వస్తున్నారు. ఇప్పుడు టైం టెన్ ఓ క్లాక్ అయింది. బయట ఎండ చూసారు కదా ఎలా ఉందో, చాలా ఎండగా ఉందన్నమాట. మొన్నటి వరకు ఏంటంటే కొంచెం మబ్బుగా ఉండి మేఘాలు చల్లగా గాలి వేస్తూ అలా ఉండేది. ఒక టూ డేస్ నుంచి మాత్రం ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం చల్లబడుతుందండి. ఈవినింగ్ టైంలో మబ్బు పట్టి గాలి వేస్తూ అలా ఉంటుందన్నమాట. మార్నింగ్ టైంలో మాత్రం ఎండ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఈ రోజు నా బ్రేక్ఫాస్ట్లోకి నట్స్, ఒక ఎగ్, అలాగే ఒక గ్లాస్ రాగి జావా. లాస్ట్ వీడియోలో ఎవరో అడిగారండి, ఏంటి లక్ష్మి గారు వెయిట్ లాస్ అవడానికి ట్రై చేస్తున్నారా అని. అవునండి, వెయిట్ లాస్ కోసం మాత్రమే కాదు, హెల్తీగా ఉండటం కోసం కూడా నా లైఫ్ స్టైల్ని నేను చాలా చేంజ్ చేసుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే వాకింగ్కి వెళ్ళడం, అలాగే రైస్ క్వాంటిటీ చాలా వరకు తగ్గించేశాను. చూసారు కదా, నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి millets recipes ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను మాత్రమే కాదండి, ఇంట్లో కూడా అంటే పిల్లలకి మా హస్బెండ్కి కూడా ఇదే విధంగా అంటే ఆఫ్టర్నూన్ టైంలో లేదంటే నైట్ డిన్నర్లోకి ఒక్కొక్కసారి మిల్లెట్సే పెడుతున్నాను. పిల్లలు కూడా ఇష్టంగానే తింటున్నారండి. అంటే వాళ్ళకి ఇష్టమైన విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మిల్లెట్స్ ప్లెయిన్గా వండేసి కర్రీ వేసి పెడుతుంటే పిల్లలు తినట్లేదు అనమాట. అదే విధంగా పొంగల్ లాగా లేదంటే వెజిటేబుల్ బిర్యానీ లాగా అట్లా ప్రిపేర్ చేస్తుంటే వెజిటేబుల్స్ అవి వేసి తింటున్నారనమాట. సో ఆ విధంగా ఆఫ్టర్నూన్ లంచ్లోకి కానీ నైట్ డిన్నర్లోకి కానీ ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. అలాగని ప్రతిరోజు మిల్లెట్ రెసిపీసే ప్రిపేర్ చేయట్లేదండి. ఒకరోజు నార్మల్ రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా పెట్టినా కూడా తినడానికి వాళ్ళకు కూడా బోరింగ్గానే ఉంటుంది కదా. సో అందుకని అంటే వీక్లో టూ త్రీ టైమ్స్ మిల్లెట్సే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేసామండి. పిల్లలు ట్వెల్వ్ థర్టీకి వచ్చారు. వచ్చిన తర్వాత పిల్లలు నేను కూర్చుని లంచ్ అయితే చేసేసాము. ఇంకా పిల్లల్ని కొంతసేపు పడుకోబెడదాము అని అనుకున్నానండి. అయితే వాళ్ళు పడుకోవట్లేదు అనమాట. ఇంకా అందుకని కిచెన్లోకి వచ్చి కొన్ని పనులు ఉన్నాయి, అవి అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక మంచి వెయిట్ లాస్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీనికోసం నేను ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాసు జీలకర్ర, ఒక గ్లాసు సోంపు, అలాగే ఒక గ్లాసు వాము, ఈ మూడింటిని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుని లైట్గా రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ లాంటివి ఏమీ లేకుండా. సో డైరెక్ట్ డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఈ పౌడర్ వెయిట్ లాస్ కోసం మాత్రమే కాదండి, డైజెషన్ ప్రాబ్లమ్స్తో బాధపడే వారికి, అంటే కడుపు ఉబ్బరం, అజీర్ణం, తేన్పులు ఇటువంటివి ఉన్న వాళ్ళకి, అలాగే వెయిట్ లాస్కి, ఇమ్యూనిటీ పెరగడానికి, ఇటువంటి వాటికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఒంట్లో పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి, ఈ విధంగా అనేక రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి ఈ మ్యాజికల్ పౌడర్ యూజ్ అవుతుంది. ఈ పౌడర్ ఏ విధంగా తీసుకోవాలి, సో దీని వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది వేరొక వీడియోలో ఎక్కడైనా షేర్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ విధంగా సోంపు, జీలకర్ర, వాము ఈ మూడింటిని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుని చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ పౌడర్ మనం తీసుకోవాలి. ఇందులో ఇంకా మీరు కావాలంటే ధనియాలు, అలాగే దాల్చిన చెక్క వీటిని కూడా వేసుకోవచ్చండి. దాల్చిన చెక్క ఎంతో కాదు, ఒక చిన్న ముక్క వేసుకుంటే చాలా మంచిది. నేనైతే దాల్చిన చెక్క కానీ ధనియాలు కానీ ఏమీ వేయట్లేదు. ఈ మూడింటిని మాత్రమే పౌడర్ చేస్తున్నానండి. ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నేను ఈ విధంగా పౌడర్ చేసుకుని యూస్ చేశాను. నాకు మంచి రిజల్ట్ కనిపించింది అనమాట. అందుకని మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా నేను కొన్ని రకాల పౌడర్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. అవిసె గింజలతో కూడా పౌడర్ ప్రిపేర్ చేసుకుంటాను. అవిసె గింజల పౌడర్ అయితే ఒక వన్ ఇయర్ నుంచి యూస్ చేస్తున్నానండి. రెగ్యులర్గా మా ఇంట్లో ఎప్పుడూ అవిసె గింజల కారపొడి, అవిసె గింజల పౌడర్ కూడా ఉంటుంది. అవిసె గింజల పౌడర్ నేను ఎక్కువగా మజ్జిగలో వేసుకుంటాను. అలాగే ఎటు స్మూతీస్ లాంటివి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను కదండి మార్నింగ్ టైంలో నేను, అటువంటప్పుడు కూడా అవిసె గింజల పౌడర్ వేసుకుంటూ ఉంటాను. అవిసె గింజలు హెల్త్కి చాలా చాలా మంచివండి. వీటిల్లో omega three fatty acids, good fats ఇవన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. అవిసె గింజల్ని మనం రెగ్యులర్గా ఏదో ఒక రూపంలో ప్రతిరోజు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోగలిగితే గనక చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ అవిసె గింజలతో నేను కారపొడి కూడా రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. కారపొడి ఎప్పుడు ఇంట్లో ఉంటుందండి, ఇక్కడ చూస్తున్నారు కదా. ఈ కారపొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా నేను రెండు మూడు వీడియోస్లో, పాత వీడియోస్లో చూపించాను. ఈ కారపొడి అయితే ఎప్పుడు ఉంటుంది, పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తింటారనమాట. అలాగే ఈ విధంగా ప్లెయిన్గా కూడా ఈ అవిసె గింజల్ని పౌడర్ చేసి దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకొని మీరు ఈ పౌడర్ని డైరెక్ట్ వాటర్లో మిక్స్ చేసుకుని తాగొచ్చు, లేదంటే మజ్జిగ తాగుతారు కదా మీరు, మజ్జిగలో మిక్స్ చేసుకోవచ్చు. అలాగే మీరు స్మూతీస్ లాంటివి ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు అందులో మిక్స్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్ వన్ టేబుల్ స్పూన్ అవిసె గింజల పౌడర్ని తినొచ్చండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఈ అవిసె గింజలు ఫ్రై చేస్తున్నప్పుడే చాలా కమ్మటి వాసన వస్తుంది. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇవి బాగా చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలి. మన వంటగదే మన వైద్యశాల అండి. మన వంటగదిలోనే మనకు వచ్చే బోలెడన్ని వ్యాధుల్ని తగ్గించే మెడిసిన్స్ ఉన్నాయి. వాటిని కరెక్ట్గా తెలుసుకుని యూస్ చేసుకోగలిగితే మనం హాస్పిటల్కి వెళ్ళవలసిన పని కూడా ఉండదండి. సో మన వంటగదిని మనం వైద్యశాలగా మార్చుకుని వంటగదిలో దొరికే వస్తువుల్ని మెడిసిన్స్గా మనం యూస్ చేసుకుంటే చాలా మంచిది. ఇంకెక్కడ నేను టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక చిన్న బెల్లం ముక్క, అల్లం, యాలకులు ఇవన్నీ వేసి మంచి స్ట్రాంగ్గా టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం హెడేక్గా ఉందండి, అందుకని టీ ప్రిపేర్ చేసుకుని తాగుతున్నాను. రెగ్యులర్గా టీ కాఫీలు తాగే అలవాటు లేదు, కానీ ఎప్పుడైనా హెడేక్గా ఉన్నప్పుడు, అలాగే సండే టైంలో కూడా టీ కాఫీలు తాగుతాము. ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు కింద ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా టీ తాగిన తర్వాత ఇంట్లో కొన్ని పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని ఇంకా నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. సో పిల్లలు ఇంట్లో ఉంటే కనుక మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సాహితీ సాత్విక్ ఇద్దరికి హాలిడేస్ ఇచ్చేశారు కదా, మరి ఆంధ్ర ఎప్పుడు వెళ్తున్నారు అని అడుగుతారు మీరు ఖచ్చితంగా. ఆంధ్ర ఎప్పుడు వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.